హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. 3000 మందికి దగ్గరగా ఉన్నాము, అందుకనే కొంచెం లైక్ చేయండి. ఇంకా వైజాగ్ జూ పార్క్ నుంచే క్లైమేట్ అయితే కూల్గా అయిపోయిందండి. ఇంటి దగ్గర నుంచి చికెన్ కర్రీ, బిర్యానీ ఇవన్నీ చేసుకుని అయితే వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలు అందరం తినేసిన తర్వాత క్లైమేట్ అయితే కూల్గా అయిపోయి వర్షం బీచ్ జూ పార్క్ నుంచే వర్షం పడడం స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా పక్కనే కదా, ఇంకా బీచ్ అని అడుగుతున్నారు అనేసి పిల్లలు రుషికొండ బీచ్ దగ్గరగా ఉంటుంది కదా అనేసి బీచ్కి అయితే వచ్చామండి. పిల్లలైతే జషిబాబు అని పాప అయితే ఎంత ఎంజాయ్ చేశారోనండి. బీచ్ అంటే పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు అందరికీ ఇష్టమే కదా. ఇంకా వాళ్ళు చక్కగా బీచ్లో అయితే ఆడుకుంటున్నారండి. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా ఆ కూల్ క్లైమేట్లో అలా బీచ్లో ఆడుకుంటే భలే ఉంటుంది కదండి. ఇంక ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.